Hello all, welcome to my channel Laddu vlogs. ఇది ఏంటంటే నిన్న మా ఇంట్లో కళ్యాణం గ్రూప్ అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేపిస్తారు వాళ్ళు. ధనుర్మాసం కాబట్టి నేను ప్రతి ట్యూస్డే విష్ణు చెప్పించుకుంటున్నాను. ఈ గ్రూప్ స్పెషాలిటీ ఏంటనంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణము వాళ్ళు ఒక ట్రూప్ అన్నమాట. ఒక గ్రూపుగా వెళ్ళి చక్కగా అందరూ ఎవరైనా అంటే అడిగిన వాళ్ళ ఇంట్లో చేస్తారనమాట. సో చాలా బాగా చేస్తారండి. అసలు గూస్ బాంబ్స్ వస్తున్నాయి వాళ్ళు చదివే పద్యాలు కానీ విష్ణు పారాయణం కానీ అన్నీ. సో ఆ రోజు విశేషాలు ఏంటనేది నేను చూపిపోతున్నాను. పూజ చేసుకున్నాను, తాంబూలాన్ని సిద్ధం చేసుకున్నాను, ఆగ్నేయ దీపం పెట్టుకున్నాను, పరమాన్నం చేశాను. అయితే వాళ్ళు ఇంకా స్టార్టింగ్లో రెండు చదివారనమాట. నేను అప్పుడైతే పరమాన్నం చేస్తూ ఉన్నాను. అది వినాయకుడు పూజతో స్టార్ట్ చేశారు, శుక్లాంబరధరం విష్ణు అనని. అండ్ తర్వాత ఏంటంటే గరుడ గమన అవన్నీ చదివారు. ఇంకా ఏంటంటే రకరకాలుగా చదివారనమాట. గరుడ గమన, అదే గోవిందనామాలు, విష్ణు సహస్రనామం అసలు ఎంత బాగా చదివారనంటే ఓపికతో 11:30కి స్టార్ట్ అవుతే 1:30 వరకు ఆపకుండా కంటిన్యూగా చదివారు. అసలు ఆ చదువుతుంటే ఆ వైబ్రేషన్స్ కానీ ఇంట్లో మాకు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని మనకి తిరుపతిలో కనుక నామస్వరం చేస్తుంటే ఎలా ఉంటుందో అసలు నిన్నైతే మా ఇంట్లో అలాగుందన్నమాట. సో ఈ గ్రూప్కి అడ్మిన్ గారు శాంతి ఆంటీ గారు అనమాట. సో ఆవిడ ఆధీనంలో ఈ గ్రూపు అంటే మనం పిలుచుకొని చదివించుకోవచ్చు అనమాట. 11 మెంబర్స్ వచ్చారు. 11 మెంబర్స్ చాలా చక్కగా చదివారు.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలకించి నను బ్రోవుమమ్మ.
ప్రతిదీ విష్ణు పారాయణము, గరుడ గమన అండ్ చూడండి ఎంత బాగా భజన చేశారు. అండ్ అదే I mean Vishnu సహస్రనామాలు చదివారు. అండ్ తర్వాత ఏంటంటే నేను ఇక్కడ అదేంటి మధ్య మధ్యలో కొంచెము వాళ్ళు పద్యాలు చదివే కొద్దీ నేను హారతి అది ఇచ్చాను అనమాట. ఇక అవన్నీ చదివిన తర్వాత నేను ఇక్కడ హారతి ఇచ్చేసేసి కొబ్బరికాయ కొట్టేసేసాను.
దేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలకించి నను బ్రోవుమమ్మ.
అయితే ఇంకా ఇంకా అంటే కంటిన్యూగా.
ఏమేమి చదివారంటే సాంగ్స్ ఉంటాయి కదా, బాలాజీ సాంగ్స్ అంటే వెంకటేశ్వర స్వామి సాంగ్స్, మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామివి, మంగళవారం అనని సుబ్రహ్మణ్య స్వామివి అన్నీ అసలు ఇవి అవని కాదు, చాలా ఓపికగా ఒక 10 వెరైటీస్ చదివారనమాట. ఎంతో ఇష్టంగా ఎంతో ప్లెజెంట్గా అనిపించింది అనమాట. ధనుర్మాసంలో ఇలా మనం విష్ణునామము ఎంత బాగా చదివించుకుంటే అంత ఆ స్వామిని పూజించినంత పుణ్యం అన్నమాట మనకి. సో అందరము ఇలా చదువుతూనే ఉన్నాం అన్నమాట. సో మా ఫ్రెండ్ లక్ష్మిని కూడా పిలిచాను నేను, మమతా లక్ష్మిని. సో ఇవి తీసుకొచ్చారనమాట భజన ఇలా చేయడానికి. అదిగోండి ఇలా చేస్తున్నారనమాట. ఇంకా ఈ సాంగ్స్ ఇవన్నీ చదివిన తర్వాత మధ్య మధ్యలో నేనైతే ఇలా వీడియో తీసుకున్నాను అనమాట. అంటే మనకు కూడా తెలియాలి కదా, అంటే వేరే వాళ్ళు ఇంత బాగా చేశారు, అలా చెప్పించుకునే వాళ్ళు ఉంటారు, మనం కూడా చెప్పించుకోవచ్చు. కానీ ఈ ధనుర్మాసంలో ఏంటంటే ఖచ్చితంగా చెప్పించుకోవాలి. ఇక్కడ ఏంటనంటే ఇదిగోండి గోవింద నామాలు, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవతి ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద వీరా. ఇంకా ఇలా గోవిందనామాలన్నీ ఇలా చదువుతూ వచ్చారండి. ఇక తర్వాత కూడా గోవింద స్వామి పాటలు పాడారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చదివారండి. అవి డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ దగ్గర బుక్స్ ఉన్నాయన్నమాట. తర్వాత ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామిది శాంతి అమ్మ దగ్గర కృష్ణుడిది ఇదిగోండి కార్తికేయ అనని గౌరీ అనని ఇదొక పాట చదివారనమాట శాంతి అమ్మగారు. అండ్ దీని తర్వాత ఏంటనంటే అంటే ఏమేమి చదివారనేది నేను వీడియోస్ అయితే తీసానండి. అది ఇదిగోండి నెక్స్ట్ ఏం చదివిపించుకున్నాను అని అంటే నెక్స్ట్ ఇదిగోండి ఏంటనంటే వెంకటేశ్వర స్వామిది గోవిందుడు అనే సాంగ్ ఒకటి పాడారనమాట. అదంతా పాడిన తర్వాత ఇంకొక ఒకటి రెండు అని కాదు, చెప్పాను కదా ఒక 10 వెరైటీస్ దాకా చదివారు అని. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని అయితే నాకైతే నోరు తిరగలేదు, నాకైతే ఓన్లీ గోవిందనామాలే వచ్చు, గరుడ గమన ఒక్కటే వచ్చు అనమాట. కానీ ఎంత ఓపికగా చదివారంటే ఎంత ఓపికగా చదివారండి నిజంగా. అసలు Thanks to శాంతి అమ్మగారు. ఇది నారాయణ హరి నారాయణ హరి నారాయణ అని సాంగ్ ఉంది కదా, అదొకటి. శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, శ్రీమన్నారాయణ నారాయణ హరే జే అని ఆ సాంగ్ ఒకటి ఉంటుంది కదండి, అది కూడా పాడారనమాట.
పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వవిష్ణవే యస్య స్మరణమాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే.
సో అది మొత్తం అదే పాడుతున్నారు ఇప్పుడు.
ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే.
నేను ఇంకా ఏంటంటే ఇంకా అదంతా నాయిస్ ఓవర్ ఎందుకని నేను జస్ట్ ఏం చేయించుకున్నాను అనేది నేను ఇప్పుడు అది నారాయణ హరి అయిన తర్వాత నెక్స్ట్ ఏంటనంటే ఇదిగోండి ఇదొక సాంగ్ అనమాట.
శ్రీ వైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరः శాంతనవం పునరే.
ఇదొక సాంగ్ అనమాట. చిన్ని కృష్ణయ్య మా చిన్ని కృష్ణయ్య అని సాంగ్ ఒకటి పాడారు. అన్నీ అంటే ధనుర్మాసంలో ఏంటంటే విష్ణుది, వెంకటేశ్వర స్వామిది, శ్రీకృష్ణుడిది మనం పూజించుకుంటే మంచిది అనని. మల్లెల ఇది కూడా కృష్ణుడి సాంగే. కన్నులకు కనబడు దృశ్యం అనని అమ్మ దగ్గర ఉంటాయి ఈ సాంగ్స్ అన్నీ, ఏ బుక్లో ఏ బుక్లో అని తెలీదు. సో అంతా అయిపోయింది, అన్నీ చదవడం అయిపోయిన తర్వాత రాధా ఆంటీ గారు వచ్చి నా చేత ఇలా హారతి ఇప్పించారు మా పూజ గదిలో. సో నేను హారతి పాట పాడుతున్నారు రాధా ఆంటీ గారు చక్కగా. హారతి అక్కడ పాడిన తర్వాత ఇంకా అందరికీ హారతి ఇవ్వడం జరిగింది. సో ఇదేంటి ఇదిగోండి, అసలు రాధా ఆంటీ కూడా చాలా ఓపికగా చేపిస్తారనమాట. పిల్లలమైనా మేము ఎంతో చక్కగా హారతి ఇచ్చిన తర్వాత నేను ఇంకా అందరికీ హారతి ఇద్దామనని బయటికి వస్తున్నాను అనమాట. నేను ఇంకా కొన్ని హారతి కర్పూరం బిళ్ళలు అవి తీసుకొని అందరికీ హారతి ఇవ్వడానికి బయటకు వచ్చాను. అండ్ పూలు అందరికీ ఇచ్చాను అనమాట. అందరు చదవడం అయిపోయింది కదా, దేవుడి దగ్గర నమస్కారం చేసుకోవడానికి పూలు అక్షంతలు ఇచ్చాను నేను. సో అందరికీ ఇచ్చిన తర్వాత ఇంకా అందరినీ లంచ్ చేయమని అడిగాను. పసుపు బొట్టు అది ఇచ్చి పసుపు బొట్టు ఇస్తున్నాను అనమాట అందరికీ. పూలు అవి ఇచ్చి నాకు అంటే నాకు తోచినంత వాయనాలు లాగించుకున్నాను అనమాట ప్రతి వాళ్ళకి. ఇలాగ ఒక ప్లేటు తాంబూలం పెట్టేసి ఇచ్చాను అందరికీ. అండ్ ఇంకోటి ఏంటనంటే ఇంకా అందరికీ పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత వాయనాలు ఏర్పాటు చేసి లంచ్ తినమని చెప్పాను అనమాట. సో అయితే ఇంకా లంచ్ కూడా ఏర్పాటు చేశాను నేను. యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ మా ఫ్రెండ్స్ విష్ణు అప్పటికి ఇప్పటికి నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో అన్నీ చేశాను, బట్ కొంచెం ఒంట్లో బాగాలేదన్నమాట.
ఫైనల్గా ఏంటంటే అందరికీ పసుపు బొట్టు అయితే ఇచ్చేసేసాను. అందరు బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. బ్లెస్సింగ్స్ అయితే గూస్ బాంబ్స్ వచ్చినాయి నాకు. అసలు ఎంత బాగా పెద్ద అర్చకులు కనుక ఆశీర్వచనం ఇచ్చినట్టుగా ఇచ్చారు నాకు. అసలు మర్చిపోలేను ఈ విష్ణు పారాయణం అయితే. నేను ఇక నుంచి విష్ణు పారాయణం కానీ ఏదన్నా చెప్పించుకోవాలంటే శాంతి అమ్మ వాళ్ళ గ్రూప్తోనే చెప్పించుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే చక్కగా చాలా ఓపికగా ఎంతో వైనంగా చాలా బాగా చెప్పారనమాట. సో అందుకనని నేను చెప్పించుకోవాలనుకుంటున్నాను. చాలా బాగా చెప్పారు. వచ్చిన గ్రూప్ కూడా చాలా బాగా చదివారనమాట. Thanks to all అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే
వాళ్ళ డిశ్చార్జ్ అంట వాళ్ళ పిన్ని ఎవరు.
ఇంకా అందరూ చాలా నన్ను బాగా బ్లెస్ చేశారు అందరికీ.
అదే మీరు మొన్న.
ఇంకా బ్లెస్ చేసిన తర్వాత ఇదిగోండి అందరూ ఆశీర్వచనం చదువుతున్నారు. నేను ఇంకా నన్ను కూర్చోమన్నారు, తూర్పు ఎటుందో అని. సో ఇంకా అలా కూర్చొని నేను ఇదిగోండి ఇంకా ఆశీర్వచనం చేస్తూ ఉన్నారు. నాకు అంతా మంచి జరగాలి, మా బిడ్డలు బాగా చదువుకోవాలి, అంతా బాగుండాలి అని ఇలా బ్లెస్సింగ్స్ చేస్తున్నారనమాట. సో ఫైనల్గా అయితే అంతా చాలా బాగా జరిగింది మా ఇంట్లో. సో అందరూ చాలా బాగా బ్లెస్ చేశారు. నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది, చాలా తృప్తిగా అనిపించింది నాకు. ఎంతో బాగా చేయించారు శాంతి అమ్మ. రాధా ఆంటీ బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు. ఇంకా మిగతా వాళ్ళంటే నాకు కొంచెం అంటే ఆంటీ తరఫున వచ్చారు కాబట్టి పెద్ద పరిచయం లేరు. ఈవెన్ దో చాలా బాగా కలుపుకోలుదనంగా చక్కగా చదవడం కానీ నన్ను బ్లెస్ చేయడం కానీ బాగా చేశారు. సో ఈ వీడియో మీరందరూ ఈ విష్ణు ఈ ప్రతి వాళ్ళు ఈ ధనుర్మాసంలో విష్ణు మాత్రం చెప్పించుకోవాలి అని రూల్ అని అంటే యాక్చువల్గా చెప్పించుకుంటే చాలా మంచిది, మంచి జరుగుతుంది. అంటే ఈ నెలలో మనం విష్ణుని ఎంత పూజిస్తే అంత మంచిది అని చాలామంది అయ్యగారులు అన్నారు. సో నేను అందుకని చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఫైనల్గా ఏందనంటే ఇంకా అందరు ఇదిగోండి అక్షంతలు వేసి నన్ను బ్లెస్ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. సో ఇది ఈ వీడియో చాలా బాగా. నెక్స్ట్ ఏంటంటే ఇంకా భోజనాలు చేద్దురు రండమ్మా అని ప్రసాదం పానకం వడపప్పు పరమాన్నం చేశాను. టమాటో చట్నీ, వడియాలు, అదేంటి కుర్మా, పులిహార, పెరుగు, అన్నము అండ్ సాంబారు అన్న సింపుల్ లంచ్ చేశాను అనమాట.
సో అందరం ఇట్లా గ్రూప్ ఫోటో ఒకటి దిగుతున్నాం అనమాట. ఒక సాయి సాంగ్ కూడా పాడమ్మా అని అంటే ఇక్కడికే అయిపోయిందే ఇంకెన్ని పాడాలి అని అన్నారు. బట్ నన్ను డిసప్పాయింట్ చేయకుండా ఒక పాట అయితే పాడారు శాంతి అమ్మ. Thank you once again so much. చాలా బాగా నన్ను ఆశీర్వదించి బాగా చేశారు. Once again thank you, thank you, thank you so much for you. And ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే like, share and subscribe friends. Bye. And ఫైనల్గా ఏందన్నంటే ఇలా నేను ఇంక అందరూ వెళ్ళిపోతున్నారు, నేను సాగనంపాను అనమాట. సో ఈ వీడియో నేను మర్చిపోయాను. సో అందరూ thank you అమ్మ అని చెప్తున్నారు, నన్ను ఇష్టంగా బాయ్ అని చెప్తున్నాను అనమాట. సో నేను ఇదేంటంటే యాక్చువల్గా పాట పెడదాం, దేవతలారా రండి మా నోమును చూపించండి అనని ఒక సాంగ్ ఉంటుంది కదా ఆహ్వానంలో, యాక్చువల్గా అది నా షార్ట్లో పెట్టాను, మీరు చూడొచ్చు. సో ఈవిడికి ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ maఇళ్లు చాలా చక్కగా బాగా ఆర్గనైజ్ చేసుకున్నానని నన్ను చాలా మెచ్చుకున్నారు. So thank you once again అందరికీ, ఎంతో ఇష్టంగా చదివారు. Bye once again, thank you.